కసహ్రాద యుద్ధం. చాళుక్య రాజవంశానికి చెందినవాడు మూలరాజా. అతని బాల్యంలో ఉన్నప్పుడు ఆయన తల్లి నైకీదేవి 1175 నుండి మూలరాజు తల్లి అయిన నైకీదేవి చాళుక్య రాజవంశ ప్రతినిధిగా వ్యవహరించింది. మూలరాజు చిన్నవాడు, మైనారిటీ తీరలేదు. అందుకని ఆయన తరఫున రాజ్య వ్యవహారాలన్నీ కూడా నైకీదేవే నిర్వహించేది. ఆమె భర్త చాళుక్యరాజు అయిన అజయపాలుడు. నైకీదేవి చందేలా రాజవంశంలో పుట్టింది. చాళుక్య రాజవంశంలో ఉన్నవాడిని పెళ్లి చేసుకుంది. చందేలా మహారాజు ఆమె తండ్రి. తల్లి మల్హాన ప్రతిహార హిందూ మతానికి చెందిన వాళ్ళే. ఆమె చాళుక్యరాజు అయిన అజయపాలుణ్ణి వివాహం చేసుకుంది. మూలరాజు అనే కుమారుడు జన్మించాడు. అజయపాలుని మరణానంతరం మూలరాజు రాజు అయ్యాడు. 1175లో ఘోర్ మహా మహమ్మద్ సింధు నదిని దాటి ముల్తాన్ మరియు ఊచ్లను స్వాధీనం చేసుకొని 1178లో థార్ ఎడారి ద్వారా ప్రస్తుత గుజరాత్లోకి చొచ్చుకుపోయాడు. ఘోర్ మహా మహమ్మద్ను నాడోల్, జలోర్ మరియు అబూ నుండి వచ్చిన మూలరాజా మరియు అతని రాజపుత్ర మిత్రులు కసహ్రాద యుద్ధంలో ఓడించారు. యుద్ధం జరిగిన ప్రదేశం అబూ కొండల దిగువన ఉన్న కయంద్ర అనే గ్రామం. పర్షియన్ చరిత్రకారులు మిన్హాజ్ అల్ సిరాజ్ మరియు ఫెరిస్టా ఘోర్ మహామహమ్మద్ను భీమా అంటే మూలరాజా సోదరుడు మరియు వారసుడు కూడా ఓడించారని పేర్కొన్నారు. అయితే ఘొరీ దండయాత్ర సమయంలో మూలరాజా పరిపాలిస్తున్నాడని శిలాశాసనాల తాలూకా ఆధారాలను బట్టి చెప్పొచ్చు. నైకీదేవి తన కుమారుడైన మూలరాజును తన ఒడిలోకి తీసుకొని చాళుక్య సైన్యానికి నాయకత్వం వహించి గదరారా ఘట్ట కనుమ వద్ద ఘురిద్ దళాలను ఓడించి తన కొడుకు ఘజనీ రాజును జయించినవాడు అనే బిరుదును పొందింది. మూలరాజు ప్రస్తుత గుజరాత్ మరియు పరిసర ప్రాంతాలను తన రాజధాని అనహిలపతక ఆధునిక పఠాన్ నుంచి పరిపాలించారు. ఆయన చిన్నతనంలోనే సింహాసనాన్ని అధిష్ఠించారు. ఆయన 13 సంవత్సరాల వయసులో గురిదిల దండయాత్రను తిప్పికొట్టారు. పరమార రాజు వింధ్యవర్మన్ తన పాలనలో మాల్వా నుండి చాళుక్యులను తరిమికొట్టడానికి ప్రయత్నాలు చేశాడు. మూలరాజు ఆయన చనిపోయే నాటికి మాల్వాపై తిరిగి నియంత్రణ సాధించడంలో విజయం సాధించాడు. మూలరాజు పూర్వీకుల పాలనలో మాల్వాలోని పరమార రాజ్యం చాళుక్యుల నియంత్రణలోకి వచ్చింది. మూలరాజు పాలనలో గుజరాత్లో కరువు వచ్చింది. దీన్ని ఆసరాగా చేసుకుని పరమార రాజు వింధ్యవర్మన్ మాల్వాను తిరిగి స్వాధీనం చేసుకుందామని ప్రయత్నించాడు. వింధ్యవర్మను ఎదుర్కోవడానికి చాళుక్య సైన్యాధిపతి కుమారుడు బాధ్యత వహించాడు. ఆయన వింధ్యవర్మను ఓడించాడు. విజయం తర్వాత కుమారుడు వింధ్యవర్మ పట్టణం గోగస్థానాన్ని నాశనం చేశాడు. ఒకప్పుడు పరమార రాజభవనం ఉన్న బావిని తవ్వాడు మరియు మాల్వాని దోచుకున్నాడు. వింధ్యవర్మన్ చివరికి మాల్వాపై తిరిగి నియంత్రణ సాధించడంలో విజయం సాధించాడు. అతను మాళవ యొక్క పరమార రాజ్యం నుండి గొప్ప సంపదను పొందాడు మరియు గయలో ఒక శ్రాద్ధ వేడుకలో దాన్ని దానం చేశాడు. అతను రజనీసారా సమీపంలో ఒక మ్లేచ్ఛ సైన్యాన్ని కూడా ఓడించాడు. మూలరాజు 1178లో చాలా చిన్న వయసులోనే మరణించాడు. అతని సోదరుడు భీముడు వారసుడయ్యాడు. ఘోర్ మహమ్మద్ గుమల్ కనుమను పట్టుదలతో కొనసాగిస్తూ దిగువ సింధు మార్గం ద్వారా పశ్చిమ రాజస్థాన్ గుండా చాళుక్యుల ఉత్తర ప్రాంతంలోకి చొచ్చుకుపోయాడు. మౌంట్ అబూలోని యుద్ధ స్థలానికి చేరుకునే ముందు మహమ్మద్ నాడోల్ను దోచుకుని కిరాడులోని శివుని విగ్రహాన్ని అపవిత్రం చేశాడు. 12వ శతాబ్దపు కాశ్మీరీ చరిత్రకారుడు జయంక తన పృథ్వీరాజ విజయంలో తురుష్కులు చహమానా రాజ్యాన్ని చేరుకున్న సమయానికి వారు ఎడారి గుండా కవాతు చేయడం ద్వారా బాగా అలసిపోయారు. వారు తమ సొంత గుర్రాల రక్తాన్నే తాగాల్సి వచ్చిందని పేర్కొన్నాడు. థార్ ఎడారిని దక్షిణం వైపు మార్వార్కు దాటిన తర్వాత అలసిపోయిన మహమ్మదు సైన్యం చివరికి మౌంట్ అబూ పర్వతాల పాదాల వద్దకు చేరుకుంది. మౌంట్ అబూ పాదాల వద్ద ఘురిద్ సైన్యం చాళుక్య సామంత రాజ్యాల సంయుక్త సైన్యాన్ని ఎదుర్కొంది. అబూకు చెందిన పరమార పాలకుడు ధరవర్ష, నాడోల్కు చెందిన చహమానా పాలకుడు కెల్హానా మరియు జలోర్కు చెందిన అతని సోదరుడు కీర్తిపాల. ప్రబంధ కోశ ప్రకారం ధరవర్ష ఘురిద్ సైన్యాన్ని కన్వలోకి అనుమతించి వారి వెనుక శత్రువుల తిరోగమనాన్ని మూసివేశాడు. ఘురిద్ల ముందు నాడోల్ మరియు జలోర్కు చెందిన చాళుక్య సైన్యంతో పాటు ప్రధాన చాళుక్య సైన్యం ఉంది. ఒక రక్తపాత యుద్ధం తర్వాత ఘురిద్ సైన్యం గొప్ప వధతో ఓడిపోయింది. యుద్ధంలో గాయపడిన మహమ్మద్ యుద్ధం నుండి పారిపోయాడు. పారిపోవడంలో చాలా ఇబ్బందుల తర్వాత అతను చివరికి గజ్నా చేరుకున్నాడు. అయితే ఈ విపత్తు మహమ్మద్ ఆకాంక్షలను దెబ్బతీయలేదు. అప్పటి నుండి అతను ఖైబర్ పాస్ ద్వారా భారతదేశంలోని ప్రధాన భూభాగాన్ని ఉత్తర మార్గాలను ఎంచుకున్నాడు. అందువల్ల ఘోర్ మహమ్మద్ పంజాబ్లోని గజనావిడ్ రాజ్యంపై దాడి చేసి చివరకు 1186లో లాహోర్ను స్వాధీనం చేసుకున్నాడు. కోటలో ఉన్న వాళ్ళందరినీ పంపించేసి కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఇది భారతదేశంలోని సారవంతమైన మైదానం. వరుస లాభాలు, తిరోగమనాల తర్వాత మహమ్మద్ మరియు అతని లెఫ్టినెంట్లు గంగా మైదానాన్ని వేగంగా తుడిచిపెట్టి చివరికి తూర్పున బెంగాల్ డెల్టా వరకు ఘురిద్ శక్తిని విస్తరించారు. చాళుక్య రాజ్యంపై అతని కమాండర్ కుతుబ్ అల్-దిన్ ఐబక్ దాడి చేశాడు. ఈ సమయంలో అతడు చాళుక్య పాలకుడైన భీమాను మౌంట్ అబూ సమీపంలో ఓడించి అతని రాజధానిని కొల్లగొట్టాడు. తద్వారా 20 సంవత్సరాల తర్వాత 1197లో అదే యుద్ధభూమిలో మహమ్మద్ అవమానానికి ప్రతీకారం తీర్చుకున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.